గురువు అంటే ఎవరు? గురువు అంటే ఒక ఉపాధ్యాయుడు. ఆయన స్వంతంగా నేర్చుకున్న జ్ఞానాన్ని ఇతరులతో పంచుకునే వ్యక్తి. ఆ జ్ఞానాన్ని శిష్యుని ఆత్మ అంగీకరిస్తేనే అది తనలో స్థిరపడుతుంది. ఇలా మన జ్ఞానం మన గురువు చెప్పే జ్ఞాన పరిమితుల్లోనే ఉంటుంది. ఎవరైనా ఇంకా ఎక్కువ జ్ఞానం కావాలనుకుంటే వారు కొత్త గురువును వెదకాలి. గురువుకి దక్షిణ కూడా ఇస్తారు. దానితో గురుకుల వ్యవస్థ నడుస్తుంది. ప్రాణా వైలెట్ హీలింగ్లో శివ సార్ నేను గురువు కాదు అని చెబుతారు. అయితే ఆయన ఎవరు? ఆయన తనను భగవంతుని పరికరం లేదా సాధనంగా వర్ణిస్తారు. మనం మన ఆరోగ్యాన్ని మన చేతుల్లోకి తీసుకోవాలి అని కోరుకునే సాధనం. ఆయన ఒక మార్గదర్శకుడు. తన బోధలను మంచి హృదయంతో, ప్రేమతో, దయతో, కరుణతో పంచుకునే వ్యక్తి. ఎవరు నేర్చుకోవాలనుకుంటే వారు నేర్చుకోగలరు. ఆయన వినమ్ర మార్గదర్శకుడు. మనలో ప్రతి వారిని ప్రేరేపిస్తూ మన జీవిత మార్గాన్ని మనమే కనుగొని మనమే ఆ దారిలో నడవాలని బోధిస్తారు. ఆయన మనకు దారి చూపిస్తారు, కానీ ఆ మార్గాన్ని మనపై రుద్దరు. శివాసార్ ఎప్పుడూ తన హీలింగ్ లేదా బోధనకు ఎటువంటి ధరను నిర్ణయించలేదు. ఆయన అన్ని హీలింగ్లు మరియు బోధనలు ఉచితంగా అందిస్తారు. మన జీవితాలకు మార్గదర్శకుడిగా నిలిచిన శివాసార్కి మన హృదయపూర్వక ధన్యవాదాలు.